మన ఊరు మన చరిత్ర సిరీస్లో భాగంగా umamaheshwara ఆలయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఆలయం మన తెలంగాణలోని నిజామాబాద్ డిస్టిక్ లో నందిపేట మండలంలోని ఉమ్మెడ గ్రామంలో ఉంది. ఈ ఆలయం యొక్క స్థల పురాణం ఏమిటంటే, త్రేతాయుగంలో రాముల వారు అరణ్యవాసంలో అరణ్యవాసం సమయంలో గోదావరి పరిక్రమణ చేస్తున్నప్పుడు పరిసర ప్రాంతంలో ఉన్నారట. రాముల వారు ఉదయాన్నే లేచి సంధ్యావందనం చేసి ఇసుకతో saikatalingam న్ని తయారు చేసి పూజించారని స్థల పురాణం చెబుతుంది. పదకొండవ శతాబ్దంలో కళ్యాణి చాళుక్యులు ఐదవ విక్రమార్కుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవారు. ఈ స్థల పురాణాన్ని తెలుసుకొని సతీ సమేతంగా ఉమాదేవి మహేశ్వరులకు ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం ప్రతినిధిగా మహామండలేశ్వరుడు కప్పం వసూలు చేస్తూ పరిపాలించేవారు. ఆ సమయంలో ఉమ్మెడ ప్రాంతంలో భయంకరమైన అంటువ్యాధులు సోకాయి. చాలా మంది ప్రజలు ప్రాణాలు వదులుతున్నారు. ఏదైనా మార్గం కోసం పురోహితులను అడిగారు. గర్భగుడిలో ఉన్నటువంటి ఉమాదేవికి చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సమయం సమయంలో మహాచండీయాగం చేయాలని నిర్వహించగా ప్రజలు సురక్షితంగా బయటపడ్డారు. ఆనాటి నుంచి umamaheshwara ఆలయంలోని ఉమాదేవి నుంచి ఊ ఊను మహేశ్వరి నుంచి మాను తీసుకొని ఉమామహేశ్వరుల పేరుతో ఉమ్మెడ గ్రామంగా వెలిసింది. umamaheshwara ఆలయం నుండి ఏర్పడిందే ఉమ్మెడ గ్రామం. గర్భగుడిలో ఉన్న శివలింగంపై త్రినేత్రం ఉంటుంది. త్రినేత్రం అనేది కాశీలోని శివలింగానికి తర్వాత ఉమామహేశ్వరుని ఆలయంలో శివలింగానికి మాత్రమే ఉంటుంది. ఆలయానికి ధ్వజస్తంభం లేదు, కానీ వంద ఎనిమిది దీపాలతో రాతి దీపస్తంభము ఉంది. ఉజ్జయిని మహంకాళి మందిరంలో రాతి దీపం ఉంది. ఆ తర్వాత ఈ ఆలయంలో ఉంది. మహాశివరాత్రి రోజు, కార్తీక పౌర్ణమి రోజు ఈ రాతి ధూపంపై గండ దీపం వెలిగిస్తారు. గర్భగుడిలో shivalingam వెనకాల ఉన్నటువంటి దీపము వెలిగించామంటే అందులోని ద్రవ్యము, వత్తులు అరిగిపో అయిపోయేంత వరకు ఎంతటి గాలి వచ్చినా వెలుగుతూనే ఉంటుంది. umamaheshwara ఆలయంలో ద్వారాలు ఉండవు. ఎందుకంటే గంగమ్మ తల్లి రావడానికి, శివలింగానికి అభిషేకం చేయడానికి ప్రత్యేకంగా నిర్మించిన దేవాలయం ఇది. umamaheshwara ఆలయం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు తొంభై టీఎంసీలకు ఉన్నప్పుడు ఆలయం పూర్తిగా నీటిలో మునిగిపోతుందని వీడీసీ అధ్యక్షుడు ముత్యం చెబుతున్నారు. ప్రాజెక్టు నీటి మట్టం డెబ్బై ఐదు అడుగులు రాగానే ఆలయానికి నీరు రావడం ప్రారంభమవుతుంది. ముందు జాగ్రత్త చర్యగా అందరికీ అలర్ట్ చేస్తాము. ఎవరు రాకూడదని గుడిలో ఉన్న సామాన్లు కూడా తీసుకువెళ్లిపోతారు. ప్రతి సంవత్సరం పుష్యమాసం వెళ్లి మాఘమాసం వచ్చేసరికి ఆలయం ఆలయంలోని నీరు ఉంటాయి. అనంతరం పూజలకు అనువుగా మారుతుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలకు సిద్ధమవుతుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వెయ్యి డెబ్బై ఐదు అడుగులకు చేరుకోగానే ఆలయం ఆలయంలోకి బ్యాక్ వాటర్ వస్తుంది. వెయ్యి ఎనభై ఐదు అడుగులకు చేరుకోగానే శ్రీ umamaheshwara ఆలయం గర్భగుడి పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. ప్రాజెక్టు నీటి మట్టం వెయ్యి డెబ్బై అడుగులకు చేరుకోగానే ఆలయం అలాగే ఉంటుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలకు ఉమామహేశ్వరుడు ప్రజలకు దర్శనం ఇస్తారు. ఉమాదేవి మహేశ్వరుడు ఉండటంతో ఈ ఆలయానికి ఉమామహేశ్వరుడు అనే పేరు వచ్చిందని ఆలయ ప్రధాన అర్చకులు చెబుతున్నారు.